సింగయ్య మృతి కేసును తప్పుదోవ పట్టించేందుకే వైసీపీ నేతలు సీఎం చంద్రబాబు వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు విమర్శించారు. ఐదేళ్ల కాలంలో దళితులను జగన్ మోసం చేశారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో దళితుల అభివృద్ధిని వందేళ్లు వెనక్కి నెట్టారని ధ్వజమెత్తారు.
అసలు దళితుల్ని ప్రేమించింది, దళితుల్ని హక్కును చేర్చుకున్నది, దళితుల పథకాల్ని అమలుపరిచింది, దళితుల యొక్క సప్లాన్ని ఏర్పాటు చేసి దానికి నిధులిచ్చి దళితుల్ని అభివృద్ధి పథంలో నడిపించింది చంద్రబాబు నాయుడు గారు. ఇది చరిత్ర చెప్తుంది, వర్తమానం చెప్తుంది. దళితుల్ని హింసించింది మీరు, దళితుల పథకాలను రద్దు చేసింది మీరు, దళితుల సంక్షేమాన్ని కాలరాసింది మీరు, దళితుల యొక్క అభివృద్ధిని వంద సంవత్సరాలు వెనక్కి నెట్టింది మీరు. అలాంటిది మీరు ఈరోజు దళితుల మీద ప్రేమ కనపరుస్తూ బాబుగారు చెప్పినటువంటి మాట దాన్ని దళితులకి వర్తింపజేసి, అసలు మీరు బాబుగారు చెప్పిన సందర్భం ఏంటి, మీరు దాన్ని దళితులకి వర్తింపజేసి దళితుల్ని అవమానపరిచింది మీరు. చేసిన నిర్వాకాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఈ మాటలు మాట్లాడడం సబబు కాదు.